సరే మా వెళ్ళొస్తా. ఏంటి వీడు హడావుడిగా ఎక్కడికి అనుకుంటున్నారా? ఇప్పుడు దాకా మీరు చదువుకున్న స్కూల్స్ కాలేజ్ చూపించాను, ఇప్పుడు నేను చదువుకున్న స్కూల్ చూడబోతున్నా, నాతో రండి చూడటానికి. హాయ్ ఫ్రెండ్స్, ఇది గుంటూరు లూర్డ్స్ ఉన్నత పాఠశాల అంటారు.
మన గుంటూరు వసంతరాయపురంలో ఉన్న ఈ లూర్డ్స్ హై స్కూల్ దాదాపు నలభై మూడు సంవత్సరాల చరిత్ర గల హై స్కూల్ అండి. ఈ నలభై మూడు సంవత్సరాల చరిత్రలో ప్రతి ఒక్క బ్యాచ్కి, ప్రతి ఒక్కరికి అండి, ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఎన్నో మెమోరీస్, తిరిగిరాని బాల్యం ఖచ్చితంగా గుర్తొచ్చింది గ్రౌండ్ స్కూల్ చూడంగానే. అలాగే నేను కూడా చదువుకున్న స్కూల్ అండి ఇది. ఇక్కడే ఈ చుట్టుపక్కల ఏరియాలో పుట్టి పెరిగాను నేను. నేను చదువుకున్న స్కూల్ ఇది. నా స్కూల్ చూడటానికి ఎంతో ఎంతో ఆనందం అనిపించింది. ఒక్కసారి లోపల ఎంటర్ అవ్వగానండి, ఆ స్టెప్స్ చూడంగానే నా పాత రోజులన్నీ స్ట్రైక్ అయ్యానండి. ఇక్కడ నుంచి ఎంతో హడావుడిగా ఫ్రెండ్స్తో ఈ ప్లేస్లో నుంచొని, నేనే కాదు ఇక్కడ చదువుకున్న అందరూ ఖచ్చితంగా ఈ ప్లేస్లో నుంచొని అట్లా గ్రౌండ్ చూస్తూ ఎన్నో ముచ్చట్లు.
సో నేను ఈ స్కూల్లో జాయిన్ అప్పుడు నా ఫస్ట్ క్లాస్ ఇది, సిక్స్త్ బి సెక్షన్. నేను చాలా మంది నా ఫ్రెండ్స్ ఇక్కడే పరిచయం అయ్యారు నాకు ఈ స్కూల్లో. ఎన్నో మెమరీస్ ఉన్నాయి ఈ రూమ్ లో నాకు. ఇప్పుడైతే ఖాళీగా ఉంది. ఈ రూమ్ చూడగానే నాకు పాత రోజులన్నీ గుర్తొచ్చేసినాయి. నా చిన్నప్పుడు నేను ఆడుకున్న ఆటలు, గొడవలు, ముచ్చట్లు. ఈ ఇక్కడ నుంచే నేను స్టార్ట్ ఈ స్కూల్లో. చాలా నాకు ఈ చూడగానే నాకు ఆ ఫ్రెండ్స్ అందరూ ఒక్కసారి మెమరీస్ స్ట్రైక్ అయినాయి. ఖచ్చితంగా మీకు కూడా స్ట్రైక్ అయి ఉంటాయి మెమరీస్. రే ఇది నీకే, పేరు చెప్పండి రా, నీకు ఈ ప్లేస్ గుర్తుందా?
ఖచ్చితంగా నా ఫ్రెండ్స్ ఎక్కడున్నా వీడియో చూస్తారనుకుంటున్నాను. మన ఆటగాళ్ళందరూ మన ఫ్రెండ్స్కి వీడియో చూసినట్టయితే షేర్ చేయండి. ఆ రోజులో మనం చేసిన ఎంజాయ్, ఆ అల్లరి మొత్తాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చాలా మంది స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మీ పాత జ్ఞాపకాలని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిరిగి రాని బాల్యాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం.
ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ ఇక్కడ చదువుకున్నట్టయితే లేదా ఇప్పుడు చదువుతున్నట్టయితే మీరైనా మీ ఫ్రెండ్స్ అయినా మీ రిలేటివ్స్ అయినా అలాగే మీ మెమరీస్ ట్రై చేసినట్టయితే వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, నన్ను ఫాలో చేయండి. Thanks for watching. నేను మీ గుంటూరు ఆటగాడిని.
గుంటూరు లుర్డు హై స్కూల్ అంటారా బాబు?